హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Ammu kitchen. ఇప్పుడు వచ్చేసి పదే పది నిమిషాల్లో చేపల పులుసు ముక్క విడిపోకుండా, కొందరు విడిపోతున్నట్టు ముక్క చిందరవందర అవుతుంది అని అంటున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు విడిపోకుండా చక్కగా ఉడి చేపల కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫ్రెష్గా కడుక్కున్న చేప ముక్కల్ని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, పసుపు, అలాగే దాల్చిన చెక్క పౌడర్, అలాగే లవంగం మొగ్గ పౌడరు, అలాగే ధనియాల పౌడర్, ఈ మూడు మిక్సింగ్ చేసి మసాలాలు చక్కగా ముక్కలకి బాగా పట్టేయాలి ఫ్రెండ్స్. పక్కన పెట్టేసుకొని చక్కగా చూస్తున్నారు కదా, ఎంత ముక్కకి మసాలా బాగా దిట్టంగా పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు నూనెలో వేయించుకోవాలి. కళాయి పెట్టుకొని చక్కగా వేగినాక చక్కగా ఎర్రగా వచ్చేదాకా చూసుకొని, దాని తర్వాత కొంచెం చిటికెడు పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా కింద చక్కగా దిట్టంగా అవుతుంది. ఇవి పెట్టుకున్న నానబెట్టుకున్న ముక్కలను బయటకు తీసుకొని ఒక అరగంట తర్వాత చక్కగా చూస్తున్నారు కదా, ఈ ముక్కలు ఎంత ఇదిగా ఉన్నాయో. చక్కగా ఉప్పు, కారం, మసాలా మొత్తం అంతా పట్టేసి చక్కగా చూసి దీన్ని అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు ఇవన్నీ చక్కగా వేగిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన స్మెల్ రాకుండా చక్కగా వేయించేసుకొని నూనె పైకి తేలేగా ఇప్పుడు ఒక్కొక్క ముక్కను పీసులుగా తీసుకొని చక్కగా నిదానంగా చుట్టూ గిన్నె చుట్టూ చక్కగా నిదానంగా పెట్టుకోవాలి. అలాగే రెండు సైజుల నిమ్మరసాన్ని, చింతపండుని చక్కగా నానబెట్టుకొని ఆ రసాన్ని తీసేసి చక్కగా ముక్కలు ములిగేట్టుగా చింతపండు పులుసుని పోసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా, చక్కగా అసలు ఎంత టేస్టీగా ముక్క విడిపోకుండా చక్కగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేయండి కావాలంటే. మీకు చేపల పులుసు ఎంత ఇష్టం అంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా ముక్క అంతా మునిగిపోయింది. పదే పది నిమిషాలు చక్కగా హై ఫ్లేమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నాం. చూస్తున్నారు కదా, ముక్క ఎంత చక్కగా అలాగే ఉంది. మనం పెట్టిన ముక్కలు అలాగే ఉన్నాయి. దాని మీద కొంచెం ఫిష్ మసాలా పౌడర్ వేసుకొని చక్కగా దగ్గరకంటే ఉడికిపోయింది. చూస్తున్నారా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.